పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎన్నికల సందర్భంలో మనం ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మనం ఏం చేశాం, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో వైసీపీ ఎలాంటి కార్యక్రమాలు చేసిందో చెప్పాల్సిన అవసరం ఉంది. మనం అభివృద్ధి చేశాం. ఉదాహరణకు ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్, మీరెవరూ ఊహించలే మా ఊరికి ఒక కాలువ వస్తుందని. కానీ నేను తీసుకురావాలని పట్టుబట్టి అధికారులతో ఆ రకమైన ఎస్టిమేట్లన్నీ కూడా తయారు చేయించి ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ అనేది ఒకటి సృష్టించి ఇక్కడికి హంద్రీనీవా నీళ్లు, కృష్ణా జలాలు ఆవులదట్లను పునీతం చేయాలని కలలు కన్నా. మీరెవరు ఈ ఊర్లో పుట్టిన వాళ్ళు ఎవరు కూడా అట్లా కలలు కనలే. ఎందుకంటే గొప్పగా ఆలోచన చేసి గొప్పగా కలలు కనండి, వాటిని సాకారం చేసుకోండి అంటారు అబ్దుల్ కలాం గారు. అట్లా మన ప్రయత్నం గొప్పదైతే, మన మనసు మంచిదైతే, మనకు సాధించాలనే పట్టుదల ఉంటే ఏది అసాధ్యం కాదని నమ్మే వ్యక్తిని నేను. కాబట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలనుకున్నా ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్కు ప్రతిపాదనలు రూపకల్పన చేశా, టెండర్లు పిలిపించా, తర్వాత పనులు అప్పగించాం. ఇక్కడి నుంచి మురళి హనుమాపురం వరకు కూడా కృష్ణా జలాలు పారించేదానికి ఒక ప్రణాళిక సిద్ధం చేశాం. దురదృష్టం శాస్తూ మనం ఓడిపోయినాం. నేను అడుగుతా ఉన్న ఆవులదట్ల గ్రామ ప్రజలకు, ఈ ప్రాంత రైతులకు, మీరు ఎప్పుడన్నా ఎమ్మెల్యే దగ్గర పోయి ఇట్లా మాది కాలువ తవ్వే ప్రతిపాదన ఉంది, మీరు ఎందుకు దాన్ని టేకప్ చేయడం లేదని అడిగారా? ముఖ్యమంత్రిని అడిగారా? లేకపోతే కొంతమంది మంత్రుల్లో ఇన్ఛార్జ్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చినాడు. ఇంతకుముందు ఏపీఐఐసీ చైర్మన్ గా మెట్టుగోవిందరెడ్డి, ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు అడిగేదానికి వచ్చే వ్యక్తి కూడా నిన్నటిదాకా ఏపీఐఐసీ చైర్మన్ వైసీపీ నాయకుడు ఐదేళ్లు. మరి వీళ్ళని ఎవరినన్నా ఈ ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ తవ్వద్దని మనం అడింటిమే, ఎందుకు ఆ ప్రయత్నం కూడా చేయలేదు? అట్లాంటి వాళ్ళు వచ్చి మళ్ళా మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి మీ ఓట్లు అడుగుతా ఉన్నారంటే వాళ్ళకి ఎంత ధైర్యం ఉండాలా? మీకు ద్రోహం చేసి మీ పనులు చేయకోకుండా, మీ భవిష్యత్తు గురించి ఆలోచన చేయకుండా ఐదేండ్లు వాళ్ళ సొంత ప్రయోజనాలు, వాళ్ళ సొంత వ్యాపారాలు. మెట్టుగోవిందరెడ్డి వల్ల ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఏమన్నా రాయదుర్గానికి ప్రయోజనం కలిగిందా? అతని వ్యాపారాలు పెరిగినాయి, అతని ఆస్తులు పెరిగినాయి, అతని ఆదాయం పెరిగింది తప్ప రాయదుర్గానికి మెట్టుగోవిందరెడ్డి వల్ల ఎలాంటి ప్రయోజనం వచ్చిందో ఆలోచన చేయమని నేను ప్రజానీకానికంతా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఐదేళ్లే ఎమ్మెల్యే, ఐదు సంవత్సరాల కాలంలో ఇన్ని పనులు చేయగలేంది మెట్టుగోవిందరెడ్డి ఐదేళ్ళు ఎమ్మెల్యే, ఆరేళ్ళు ఎమ్మెల్సీ, మూడేళ్లు ఏపీఐఐసీ చైర్మన్. అంటే ఐదు ఆరు పదకొండు మూడు పద్నాలుగేళ్ళు. రాముడు ఏదో పద్నాలుగేళ్ళు వనవాసం పోయిందంట, ఈయన పద్నాలుగేళ్ళు అధికారంలో ఉన్నాడు. ఏం ప్రయోజనం అని నేను అడుగుతా ఉన్నా. అంటే పద్నాలుగు సంవత్సరాలు అధికారంలో ఉన్నా ఒక్క రూపాయి కూడా ఉపయోగపడని వ్యక్తి, ప్రజల గురించి ఆలోచన చేయని వ్యక్తి, ఐదేళ్లు ఆ అధికార పార్టీలో ఉన్నాడు కదా, ఆవులట్లలో ఎవరింటికైనా వచ్చాడా? మీ సమస్యలు అడిగాడా? మీరు ఎట్లా బతుకుతున్నారో విచారించాడా? మీకేమైనా మేలు చేయాలనే ప్రయత్నం ఏమైనా చేశాడా? మరి ఐదేళ్లు అధికారంలో ఉండి కూడా ఏమీ చేయలేని వాడు ఇప్పుడు మళ్ళా ఓట్లు అడగడానికి వస్తున్నాడంటే ఏ మొహం పెట్టుకొని వస్తాడు? మీరు మంచోళ్ళు కాబట్టి మీ దగ్గరికి రాగలుగుతా ఉన్నారు ఇట్లా వాళ్ళంతా. వీళ్ళు ప్రజాద్రోహులు. లేకపోతే మీరు చొక్కా పట్టుకొని నిలేస్తే, ఏమయ్యా మెట్టుగోవిందరెడ్డి, నువ్వు ఐదేళ్లు అధికార పార్టీలో ఉన్నావు కదా, ఏ రోజు మా దిక్కు విచారించలే నువ్వు, మరి ఈ రోజు ఏ మొహం పెట్టుకొని మా దగ్గర ఓట్లు అడిగేదానికి వచ్చినావని ఒక రెండు మూడు విలేజ్ల్లో గ్రామాల్లో మీరు గట్టిగా నిలదీస్తే అతను రావడానికి కూడా భయపడాల. ఎందుకంటే వీళ్ళకి అర్హత లేదు, ఓటు అడిగే హక్కు లేదు. మెట్టుగోవిందరెడ్డికి రాయదుర్గంలో ఓటు అడిగే హక్కే లేదు. ఏమీ ఉపయోగపడని వ్యక్తి, ఏమీ పని చేయని వ్యక్తి, పనికి మాలిన వ్యక్తి, పని చేయడం చేతగాని అసమర్థుడు, ఒక దద్దమ్మ. ఇతనొచ్చి మీ దగ్గర ఓట్లు అడుగుతా ఉన్నాడంటే మీరు ఎంత మంచోళ్ళో చూడండి, అవునా కాదా? నేను ఏ గ్రామానికి పోయినా ఈ గ్రామంలో నేను ఈ పనులు చేశానని ఒక లిస్టు పెట్టుకొని పదో పదైదో పనులు చదివేదానికి నేను చేశా. మరి వీళ్ళు ఏం చేశారని నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెరిగాయి, నిత్యావసర సరుకుల ధరలు పెరిగాయి, అట్లాగే అనేక అవాంతరాలు వచ్చినా ఏనాడు వీళ్ళు ఒక రూపాయి సహాయం చేసిన పాపాను పోలేదు. మరి వీళ్ళందరూ ఈరోజు ఓట్లు అడిగేదానికి మీ దగ్గరికి వస్తా ఉన్నారంటే మీరు ఏమీ అనరులే అడగరులే అనే ధైర్యంతోనే ఒక్కసారి అడగడం ప్రారంభం చేయండి, అడుగడుగునా నిలేయడం ప్రారంభం చేయండి. వీళ్ళు మరుసటి రోజే ప్రజల దగ్గరికి వచ్చేదానికి భయపడే పరిస్థితి వస్తుంది. అట్లా ప్రజలు తయారు కావాలి. తయారైనప్పుడే ప్రజాప్రతినిధులు భయపడతారు. లేకపోతే మెట్టుగోవిందరెడ్డి లాంటి వ్యాపారస్తులు కూడా రాజకీయాల్లోకి వచ్చి ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అయితే ఏం కావాల రాజకీయం? ప్రజలకు వాళ్ళ వల్ల ఏం ఉపయోగం వస్తుంది? ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి, సమీక్ష చేయండి. ఎవరి అవసరం రాయదుర్గానికి ఉంది? మెట్టుగోవిందరెడ్డి ఎమ్మెల్యే కావాల్సిన అవసరం ఉందా? కాలవశ్రీనివాసులు ఎమ్మెల్యే కావాల్సిన అవసరం ఉందా? ఒక్కసారి ఆలోచన చేయండి. మెట్టు బొట్టుకు ఉపయోగపడడు, అవునా కాదా? అవునా కాదా? వాస్తవమా కాదా? నేను నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి రాయదుర్గాన్ని అభివృద్ధి చేశా. నలభై ఐదు కోట్లన్నా తీసుకొచ్చాడా? పద్నాలుగేళ్లు పదవులు వెలగబెట్టాడు కదా. మరి ఏమీ తీసుకురాని వాడు, అభివృద్ధి చేయని వాడు, ప్రజలంటే పట్టని వాడు, ప్రజల బాగోగుల గురించి ఏ రోజు ఆలోచన చేయని వాడు ఎట్లా అభ్యర్థి అవుతాడు? ఎమ్మెల్యే అయితే ఏం చేస్తారు ఇట్లా వాళ్ళంతా? కాబట్టి మీకు అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన ఓట్లే వేయాలా. ఈసారి ఆవులదట్ల గ్రామంలో కనీసం ఆరు వందలకు తక్కువ కాకుండా మెజార్టీ రావాలా? వస్తుందా రాదా? ఆరు వందలకు తక్కువ కాకూడదు. తక్కువ వస్తే మళ్ళా మీకు ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ ఉండదు, ముందే చెప్తాడు చూడు. నాకు ఓట్లేయండి, నన్ను నిలదీయండి, అభివృద్ధి చేసుకోండి, మీరు బాగుపడండి, ఈ ప్రాంతాన్ని బాగు చేయండి, ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయండి. ఆ హక్కు మీకుంది. అది మీ ఒక్క ఓటుతోనే సాధ్యమవుతుంది. ఆరు వందల మెజార్టీ తీసుకొస్తే మీ ఆవులదట్ల బ్రాంచ్ కెనాల్ని ఎందుకు తవ్వించనో నేను చూస్తా. కాబట్టి ఇదే మాట ప్రజలకు చెప్పండి, ఇంటింటికి చెప్పండి, ప్రతి మనిషికి చెప్పండి. మన గ్రామం సస్యశ్యామలం కావాలంటే, మన గ్రామం శాశ్వతంగా కరువు నుంచి విముక్తం కావాలంటే కాలవశ్రీనివాసులు రావాలనేది ప్రతి మనిషికి చెప్పండి, ప్రతి ఇంటికి చెప్పండి. ఖచ్చితంగా
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.